జై తెలుగుదేశం, వర్ధిల్లాలే నందమూరి సుహాసిని గారి నాయకత్వం, వర్ధిల్లాలే నందమూరి సుహాసిని గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నందమూరి సుహాసిని గారి నాయకత్వం. జై తెలుగుదేశం, నందమూరి సుహాసిని గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
చాలు చాలు, ఓ పోయి మాకు
స్పూన్లు స్పూన్లు వేయండి, స్పూన్లు వేయండి.
రండి, ఇటు రండి, వెనక్కి రండి.
అయ్యో కేక్ తినిపి
స్పూన్లు వేస్తున్నాము, స్పూన్ స్పూన్ చేత్తో పెట్టకూడదు ఆడికి. ఇంకా పెడతాను, ఇంకా పెడతాను. ఇదిగోండి, మీరు అడ్డం లాగాలి కొండల గారు, ఆయన కెమెరా కట్టం.
Ready photo.
ఆంటీ
స్పూన్లు కింద అండి గారు. ఏ తమ్ముడు తమ్ముడు
కాదు, ఆయన కూడా రమ్మను, ఆయన కూడా పుట్టినరోజు కేక్ కోసినట్టు ఉంటుంది.
వెనకాల వీడియో తీస్తున్నారు, వెనకాల అడ్డం లేకుండా చూసుకోండి.
యుగంధర్ గారు, ఈరోజు తెలంగాణకి పెద్ద పండుగ ఉంటుంది. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మన కూకట్పల్లి ఇన్ఛార్జ్ శ్రీమతి నందమూరి సుహాసిని గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వాడవాడలో కూడా కేకులు కట్ చేసి అలాగే పళ్ళు పంపిణీ చేయటం, అన్నదాన కార్యక్రమాలు, పలు కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కార్యకర్తల అభిమానులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు పార్టీని నేనున్నా అంటూ ముందుండి నడిపించిన వ్యక్తి శ్రీమతి నందమూరి సుహాసిని గారు. అలాగే భవిష్యత్తులో కూడా ఆవిడ ఒక రాజ్యసభ మెంబర్ కావాలని కోరుకుంటూ, ఎంపీ కింద ఆవిడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ పుట్టినరోజు సందర్భంగా ఆవిడ కార్యకర్తల తరఫున ఒక కానుకలాగా చంద్రబాబు గారు ఇస్తే బాగుంటుందని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈ ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకోండి. అందరూ అదే లెంత్ ఎక్కువ కనపడే.
ఇగో ఫోటోలు ఏమన్నా ఒకటి ఎవరు ఏ నాగారి సతారిస్తాడు మీకు. ఆడిచ్చిందే గొడుగు, అది మళ్ళీ ఇచ్చేస్తే వాళ్ళకే పెడతాడు వాడు. ఆడు ట్రస్ట్. అవును, మీరు మాట ట్రస్ట్ కోసం పోతారు కదా. ఆ పోయేటప్పుడు ఆ పక్కన షాప్లో నీకు కొనుక్కొచ్చేది. ఆ అక్కడే కొనుక్కొచ్చేది వీడు. కొనుక్కొచ్చి గుర్తు చేస్తాడు.